భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు నేను కోరుకొండలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆపోజిట్ ఆలయం ఎదురుగా ఫంక్షన్ హాల్లో ఉండి మాట్లాడుతున్నాను. ఈ కోరుకొండ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజున నేను రామసేన తరపు నుంచి అత్యంత ప్రతిష్టాత్మకమైన బంగారు వరలక్ష్మి కానుక ప్రోగ్రాంలో ఉన్నాను. ఇప్పుడు నేను చేస్తున్న ఈ ప్రోగ్రాం వచ్చి బంగారు వరలక్ష్మి కానుక త్రీ అనే ప్రోగ్రాం. ఇది అంటే ఇది మూడో సంవత్సరం జరుగుతుంది. మొదటి సంవత్సరం గోకవరం గ్రామంలో మూడు వేల మంది మహిళలను దేవీ చౌక్ ఆలయం దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుని నూట పది మంది మహిళలకు ఆ రోజుని ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగే ఒక గ్రాము బంగారాన్ని నూట పది మందికి శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఇచ్చాను. ఆ రోజుని చాలా సంతోషంగా ఉంది, ఆడవాళ్ళందరికీ చాలా ఉత్సాహంగా ఉంది, పేద మహిళలు చాలా సంతోషపడ్డారు, వాళ్ళ కళ్ళల్లో నీళ్లు కూడా చూశాను. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అర కేజీ బంగారం తెప్పించి మూడు నియోజకవర్గాల్లో జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు నియోజకవర్గాలలో దాదాపుగా యాభై మంది స్టాఫ్ను పెట్టి పదిహేడు వేల మందిని రిజిస్ట్రేషన్ చేయించుకుని దాంట్లోంచి శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఆరు వందల మంది మహిళలను విజేతలుగా తీసుకుని వాళ్ళందరికీ బంగారం రూపులు పంచడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది నాకు. ఈ సంవత్సరం అదే స్ఫూర్తితోటి ఈ మూడు నియోజకవర్గాల్లో ఇంకా ఎక్కువగా కూడా రాజానగరం, సీతానగరం నియోజకవర్గాల్లో ఆ ప్రత్యేకమైన ఆ రెండు ఊళ్ళ నుంచి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఇప్పుడు ఇరవై వేల మంది అవుతారు బహుశా. ఈ ఇరవై వేల మంది నుంచి కూడా పన్నెండు వందల మంది మహిళలను మేము విజేతలుగా తీసుకోవడానికి నిర్ణయించి ఈ శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి దాదాపుగా ఇది గ్రాము బంగారం పదివేల ఐదు వందల రూపాయలు ఉంది. ఈ సంవత్సరం ఆరు వందల మహిళలకు బదులుగా పన్నెండు వందల మహిళలకి ఆ అవకాశాన్ని కల్పించడం కోసం చెప్పని ఆరు వందల గ్రాముల బంగారాన్ని ఉపయోగించడం జరిగింది. సో అది ఈ రోజున డ్రా తీసి ఒక మొదటిగా గోకవరం ఇరవై ఎనిమిదో తారీఖు నాడు, ఇరవై తొమ్మిది గోకవరంలోనే చుట్టుపక్కల గ్రామాలకి, ముప్పయో తారీఖు నాడు ఇందుకూరుపేటలోని, అలాగే ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఒకటి తారీఖు సెలవులైన ఈరోజు కోరుకొండలోని, రేపు శ్రీరంగపట్నం, సోమవారం నాడు రంపచోడవరం ఉదయం, అడ్డతీగల సాయంత్రం, అలాగే మంగళవారం నాడు సీ సీతానగరం, బుధవారం నాడు రాజానగరంలో డ్రాలు తీసి ఈ పన్నెండు వందల మహిళలకి విజేతలుగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంతో స్ఫూర్తిదాయకంగా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి ఏ విధంగా అయితే మత సామరస్యంతో భారతదేశాన్ని ప్రతిష్టాత్మకంగా పాలిస్తున్నాడు, అదే స్ఫూర్తితో కూడా నేను కూడా ఇక్కడ ఆ ముస్లిమ్స్ మహిళలకి, క్రైస్తవ మహిళలు, హిందూ మహిళలు తేడా లేకుండా అందరికీ కూడా ఈ కార్యక్రమం ప్రకటించి ముస్లిం మహిళలు వచ్చినా కానీ వాళ్ళకి ప్రత్యేకించి వాళ్ళకి అవకాశం కల్పిస్తూ వాళ్ళకి ఇవ్వాలని ప్రత్యేకించి వాళ్ళ కోసం అని చెప్పి రా తీయకపోయినా వాళ్ళకి బంగారు రూపులు ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టి దీన్ని నడిపిస్తున్నాం. దీనికి అందరికీ ఎవరైతే మీ పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు సహకారం అందిస్తున్నారు, ప్రజలకి మాకు మధ్య వారధిగా నిలబడ్డారు. మీ యాజమాన్యానికి, మీకు కూడా జర్నలిస్టులకి, కెమెరామెన్లకి, అలాగే టెక్నికల్ స్టాఫ్కి, యాజమాన్యానికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. జై శ్రీరామ్. చెప్పమంటే ఒక వంద ఇద్దారని అనుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ నలభై మూడు ఇచ్చాం, ఈ సంవత్సరం వంద ఇవ్వడానికి నిర్ణయం చేసుకున్నాం.